సీరియల్ యాక్టింగ్‌కు, డ్రామాకు, వితండవాదానికి బ్రాండ్ అంబాసిడర్గా మారిన తనూజ ఎప్పట్లానే పదమూడో వారం నామినేషన్స్లో కూడా బీబీ ఆడియన్స్కు చికాకు కలిగించింది. నామినేషన్స్లో తన వంతు వచ్చినప్పుడు చాలా తెలివిగా ఇమ్ము పేరును తీసిన తనూజ కళ్ళలో నీళ్లు తెచ్చుకొని మరీ ఇమాన్యుయేల్తో ఫ్రెండ్షిప్ గురించి, వెన్నుపోటు గురించి పెద్ద పెద్ద కామెంట్స్ చేసింది. షో చూస్తున్న వారికి ముద్దమందారం సీరియల్ను మళ్ళీ గుర్తుకు తెచ్చింది. ఇక ఇమాన్యుయేల్ కూడా తనూజ మాటలకు తాను జబర్దస్త్ ఆర్టిస్ట్ అన్న సంగతి మరిచిపోయి తను కూడా సీరియల్ ఆర్టిస్ట్లా నువ్వే బెస్ట్ ఫ్రెండ్, నిన్ను మోసం చేయలేదు, నువ్వు ఏమన్నా అంటే తట్టుకోలేను అంటూ ఏడ్చేశాడు. కట్ చేస్తే ఒక్కసారిగా బరువెక్కిన గుండెతో తన కన్నీళ్లను వెనక్కి తీసుకున్న తనూజ తన నామినేషన్స్లో ఫస్ట్ పర్సన్ పవన్ అంటూ షాక్ ఇచ్చింది. ఒక్కసారిగా షాక్ అయిన పవన్ కూడా ఇప్పటిదాకా ఇమాన్యుయేల్ పేరు చెప్పి జోక్ చేసావా అంటూ ప్రశ్నించాడు. అంతే, ఒక్కసారిగా కీచురు గొంతేసుకొని మరీ మనోడిపై కూడా విరుచుకుపడింది తనూజ. నా నామినేషన్ నువ్వే, రీతు గురించే ఆలోచిస్తావు, ఆడతావు, గ్రూప్ గేమ్లో నువ్వుండవు అంటూ పాత వాదన్నే చాలా గడుసుగా పవన్కు వివరించింది. ఇక మెతకోడైన మనోడు సగం సగం మాట్లాడి సైలెంట్ అయిపోయాడు. అయినా ఇంకేదో మిస్ అయిందని అనుకుందో ఏమో తెలియదు కానీ ఆ తర్వాత పవన్ తన నామినేషన్స్లో భాగంగా తనూజ పేరు చెప్పగానే వాదించి వాదించి ఒక్కసారిగా షుగర్ బాటిల్ను తన నెత్తిపై తనే కొట్టుకుంది తనూజ. అలా మరోసారి తనే ఈ హౌస్లో కంటెంట్ ఫీడ్ అనే విషయాన్ని గుర్తు చేసింది అందరికీ.